ఆ రోజు కూడా చనిపోయిన చాలా బాధపడాలి వాళ్ళ ఇంటికి సీట్ గురించి వచ్చి మాట్లాడినప్పుడు మనం సపోర్ట్ చేసినాం కదా కూడా మాట్లాడండి అలాగనే సురేష్ అన్న మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా అన్నతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే అందరూ వీళ్ళందరూ చెప్తా ఉండే ప్రెస్ క్లబ్లు నాకు అప్పుడు సిలబస్ అంత ఎక్కువ పరిచయం లేకుండే నేను తర్వాత పోటీ తర్వాతనే వీళ్ళందరితో అటాచ్మెంట్ జరిగింది ప్రెస్ క్లబ్ కూడా ఆ తర్వాత కంటిన్యూగా ఉంటా ఉన్నాను మొన్న కూడా ప్రెస్లకు చిన్న ప్రాబ్లం ఉందంటే డెఫినెట్ గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ప్రెస్ సంబంధించింది ఎవరికి ఏ అవసరాలున్నా కూడా డెఫినెట్ గా నేను పనిచేస్తా అని ముఖ్యంగా ప్రెస్ రిపోర్టర్లు అందరూ కూడా మీరు ఇన్సల్టేషన్ కూడా ఏం చేసుకోవాలని అందరూ ఏమనుకుంటే వెయ్యి లక్షల రూపాయలు అనుకుంటున్నారు కానీ బయట జనాలకు తెలియదు నాకు తెలుసు మా డ్రైవర్ కంటే కూడా మీరు తక్కువ సంపాదించారు మా డ్రైవరే కాదు నెయ్యాలి రేపు పని ఇంట్లో పని చేస్తున్నారు నాలుగైదు జాగ్రత్తలో పని చేస్తున్నారు షిఫ్ట్ లాగా పనిచేస్తా ఉన్నారు వాళ్ళు సంపాదించినంత పైసలు కూడా మీరు సంపాదించలేరు నాకు తెలిసిన దానికి కాబట్టి మీ అందరు కూడా నేను సపోర్ట్ గా ఉండి పని చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను ముఖ్యంగా సురేష్ అన్న లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి అంటే ఖమ్మం నుంచి ఇంటికి వచ్చి ఎంతో స్ట్రగుల్ చేసి పని చేసుకుంటా ఒక్క కంపెనీలోనే చనిపోయేదాకా ఉన్నాడు అంటే ఆయన ఎంత మంచిగా ఉంటే ఆ కంపెనీ ఓనర్ ఆయన పెట్టుకుంటుండొచ్చేది మనం ఒక్కసారి కాబట్టి సురేష్ చెందిన గారు మీరందరూ కూడా రిపోర్టర్స్ అందరు కూడా నేను సపోర్ట్గా ఉంటానని చెప్పి కోరుకుంటున్నాను ఇంకా